హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడైతే ఫ్రెండ్స్ అంతా కలిసి అయితే మా ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ ఏదో సింపుల్గా జరిగిద్ది అనుకున్నాం, కాకపోతే అక్కడికి వెళ్ళాక తెలిసింది చాలా హడావిడిగా అయితే ఉందన్నమాట. కొన్ని వందల మంది జనం అయితే ఉన్నారు. మేము ఇప్పుడే వచ్చాము. వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్ అంతా కలిసి. ఇప్పుడైతే ఒకళ్ళు ఒకళ్ళు నిదానంగా వస్తున్నారనమాట. అందరం కలిసి ఒకేసారి వెళ్దాం స్టేజ్ మీదకి ఎక్కి అనుకున్నాము. చూడండి, అదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చాలా సింపుల్గా ఉన్నారన్నమాట. అదిగోండి చూడండి, బ్యాచ్ మామూలు బ్యాచ్ కదండి ఇది. చూడండి క్లారిటీగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చూడండి. వీళ్ళంతా ఈ ముఠ తెలిసిన వాళ్ళే మీ అందరికీ. చూశారు కదా, ఫోటోలు మట్టికి మామూలు పోజిస్తలేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, అదిగోండి అయిపోయింది. ఇప్పుడు కిందకి దిగి ఓ రచ్చ రచ్చ చేస్తారనమాట ఒక్కొక్కళ్ళు. చూడండి అక్కడ తనందరం అక్కడ ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసిన తర్వాత కిందకైతే వచ్చేసాము. ఎక్కడ ఎందుకంటే ఎవరికాళ్ళు వెళ్ళిపోతాకైతే చూస్తున్నారు. అక్కడైతే భోజనాలు ఏర్పాటు అయితే చేస్తున్నారు. అదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకి చాలామంది అయితే బంధువులు వచ్చారనమాట. వచ్చి ఎవరికాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, కంగ్రాట్స్ చెప్పి ఎవరికాళ్ళు వెళ్తున్నారు అనమాట. వెళ్ళి భోజనం చేసి ఎవరికాళ్ళు వెళ్ళేటట్టు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇక్కడ చూస్తే మామూలుగా లేదనమాట. ఎందుకంటే అక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈ రోడ్ల మీద ఎక్కడన్నా పెడితే ట్రాఫిక్గా ఉండేది. ఇక్కడైతే చాలా విశాలమైన ప్రదేశంలో పెట్టారు. ఎంతమంది వచ్చినా సరే ఫ్రీగా, అంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు, ఉంచవచ్చు, ఫ్రీగా ఉందన్నమాట. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఈడు జోడు బాగున్నారండి. చూడండి అందరూ ఆశీర్వదిస్తున్నారనమాట. చర్చిలో మ్యారేజ్ అయిపోయింది. ఇదిగోండి మొత్తం లేడీస్ ఏంటి జెంట్స్ ఏంటి అందరూ అయితే కలిసి అయితే వచ్చేసామన్నట్టు. కొంతమంది భోజనం చేస్తున్నారు, కొంతమంది అయితే ఖాళీ లేదని ఉంచున్నారు ఎక్కడికక్కడ. చూడండి ఇదిగోండి లేడీస్ వీళ్ళంతా అందరం కలిసి పనిచేసే వాళ్ళమే మేమంతా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనాలు అయితే కార్యక్రమం భోజనాలు అయిన తర్వాత అయితే మేమంతా కలిసి అయితే మళ్ళీ ఎక్కడ పని చేస్తున్నాం అక్కడికైతే వెళ్ళిపోతాక సిద్ధంగా రెడీగా ఉన్నాం అనమాట. చూడండి ఇదిగోండి బ్యాచ్. చూడండి ఈ బ్యాచ్ మీకు మొత్తానికి అక్కడ ఒకళ్ళు, ఆ ఊర్లో ఒకళ్ళు, ఆ ఊర్లో ఒకళ్ళు, ఒక విలేజ్ కాదండి వీళ్ళందరితో. చూడండి మీకు తెలిసే ఉంటుంది. అదిగోండి కొంతమంది భోజనం చేసేస్తున్నారు, కొంతమంది ఇదిగోండి ముఠా నాయకులు చూశారు కదా.
ఇవ్వండి బాబు, ఇవ్వండి, పోజులు ఇవ్వండి, ఒక్కసారి పోజులు ఇవ్వండి, ఫోటో తీసుకునే ఉండే. ఆడే మెయిన్ హెడ్ అనమాట ఆయన. చూడండి, ఆ క్యాప్ పెట్టుకున్నవాడు, ఆ మధ్యలో కాకుండా అదిగో వైట్ షర్ట్ వేసుకున్న పెద్ద ఆయన గ్యాంగ్ మాస్టర్ అనమాట. ఇదిగో చూడండి, ఇప్పుడైతే అక్కడైతే డాన్సులు కూడా ఉన్నాయండి. ఏదో చిన్నపాటిగా చేసేస్తాం, వెళ్ళి ఫోటోలు అయితే దిగుతాం, భోజనం చేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళాకైతే హడావిడి మామూలుగా లేదు. చాలా హ్యాపీగా ఉంది. సింపుల్గా మ్యారేజ్ అయితే చేసేసుకున్నారు, చక్కగా హడావిడి లేకుండా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఈ చూడమచ్చని జంట అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు కంగ్రాట్స్ చెప్పి ఎవరికాళ్ళు వెళ్ళిపోతా సిద్ధంగా ఉన్నారు. అదిగోండి బయట చూస్తే మట్టుకి భోజనం చేసిన తర్వాత అయితే ప్రతి ఒక్కళ్ళు ఐస్ క్రీమ్ తినకుండా అయితే వెళ్తలేదు. అక్కడ బళ్ళు పెట్టుకుంటాకే కానీ ఐస్ క్రీమ్ తినడానికి కానీ ప్రతిదీ లేదు అంటాకైతే లేదు అక్కడ అనమాట. చూడండి, అక్కడ మ్యారేజ్ అయినా కూడా మ్యారేజ్ అయ్యేదాకా కూడా ఒక్కళ్ళు మాత్రం బయటకు అయితే వెళ్ళలేదండి. చూడండి, అక్కడ మళ్ళీ సాంగ్స్, పిల్లల డాన్సులు చాలా అయితే ఉన్నాయి అన్నమాట.